కర్నూలు జిల్లాదేవనకొండ మండలం అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలకు ఎకరాకు 50 వేల పరిహారం ఇవ్వాలి. పంట నష్టాన్ని అంచనా వేయడంలో అధికారుల నిర్లక్ష్యం సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్. ఇటీవల జిల్లాలో కురిసిన భారీ వర్షాల వలన నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 50 వేల చొప్పున పరిహారం అందజేయాలని, పంట నష్టపరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. పంట నష్టాన్ని అంచనా వేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి రైతాంగానికి తీవ్ర నష్టదాయకంగా ఉందని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ విమర్శించారు. బుధవారం నాడు జిల్లా వ్యాప్తంగా అధిక వర్షాల వలన నష్టం జరిగిన పంటల పరిశీలనకు సిపిఎం పార్టీ జిల్లా బృందం పర్యటించింది. ఈ మేరకు దేవనకొండ మండలంలో కరివేముల, పాలకుర్తి, తెర్నేకల్ రెవెన్యూ పరిధిలోని పంట పొలాలను సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో అధిక వర్షాలు రైతాంగానికి తీవ్ర నష్టాన్ని మిగిల్చాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం కూడా ఆగస్టు, సెప్టెంబర్ మాసంలో కురిసిన అధిక వర్షాలు రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయని, ఈ సంవత్సరం గత 15 రోజులుగా విస్తారంగా కురిసిన వర్షాలను రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయని పేర్కొన్నారు. రైతులు ఇబ్బందుల్లో ఉన్న నేపథ్యంలో రెవెన్యూ, వ్యవసాయ అధికారుల పంట పొలాలను పరిశీలించి తగు సమాచారాన్ని ప్రభుత్వం అందజేయాల్సి ఉండగా మొక్కుబడిగా వ్యవసాయ శాఖ, రెవెన్యూ అధికారులు మొక్కుబడిగా నివేదికలు పంపే ప్రయత్నం చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని ఆయన విమర్శించి పేర్కొన్నారు. పత్తి, కంది, ఆముదం, వేరుశెనగ, ఇతర కూరగాయ పంటలు అధిక వర్షాల వలన నీటిలో మునిగిపోయాయని, చాలా పంటలు కుళ్ళిపోయాయని, కొన్ని పంటలు నీటిలో మునిగి రైతులకు కన్నీళ్లు మిగులుస్తున్నాయని, నీట మునిగిన పంటలు దిగుబడి వచ్చే అవకాశం చాలా తక్కువ అని పేర్కొన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని పేర్కొన్నారు. నష్టపోయిన రైతుకు ఎకరాకు 50 వేల పంట నష్ట పరిహారం ఇవ్వాలని, అదేవిధంగా ఉచిత బీమా పథకాన్ని వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. కార్పొరేటర్లకు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసే ప్రభుత్వాలు రైతులకు వచ్చే దగ్గరికి లెక్కలు వేస్తున్నాయని, ఇది సరైన పద్ధతి కాదని పేర్కొన్నారు. రైతులకు పంట రుణాలు మాఫీ చేయాలని డిమాండ్ రైతాంగం వైపు నుంచి ఉందని ప్రభుత్వాలు పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మహేంద్ర, సుధాకర్, రవీంద్ర, నాగేంద్ర, మాదన్న, కాజా, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
గత 15 రోజుల నుండి వర్షాలు ఎక్కువ కురవడం వల్ల పంట చేను దెబ్బలు తిన్నాయి, తక్కువ ప్రాంతం జలమయమైనవి. రైతుల మీద ప్రభుత్వం కనికరించి మాకు ఎకరాకు ఒక 30,000 సాయం చేయాలని గవర్నమెంట్ మేము కోరుతున్నాము.
మీ పేరు?
ఎన్నికల్లో
ఎన్ని ఎకరాలు?
ఎకరా 75 సెంట్లు
ఎకరా 70 పంట దెబ్బతిన్నది.
పంట దెబ్బతిన్నది. ప్రభుత్వాలు కనికరించి రైతుకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఎన్ని ఎకరాలు? నీ పేరు చెప్పి, నా పేరు పలానా, నేను ఎన్ని
మా పత్తి వేసినాను. మా పత్తి పంట దెబ్బతినింది. తెర్నకల్ గ్రామము.
15 రోజుల నుంచి వర్షాలు పడడం వలన పత్తి పంట బాగా దెబ్బతిన్నది. మాకు ఏమైనా సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
మాట్లాడితే ఎన్ని ఎకరాలు వేసావు పంట ఏంటి, నీ పేరు చెప్పు.
నా పేరు మహబూబ్ బాషా, పాలకుర్తి రెవెన్యూ. నాను 3 ఎకరాలు పత్తి వేసినాను. 15 రోజుల నుంచి భారీ వర్షాలు కురవడం వల్ల మా చేలు పత్తి చేనులు కన్నిగా ఎర్రగైపోయి కన్నిగా పోయింది. ఎకరాకి ప్రభుత్వం ఆదుకోవాలని ఎకరాకి 30,000 వేయాలని కలెక్టర్ నుంచి కోరుతున్నాము. ప్రభుత్వం వచ్చి సర్వే చేయించి కానీ మాకు ఎకరాకి 30,000 వేయాలని గవర్నమెంట్కి కోరుతున్నాము. నా పేరు.
నా పేరు రవీంద్రబాబు. నేను పత్తి పంట 3 ఎకరాలు వేసినాను. నా పంట వచ్చేసి మొత్తము 15 రోజులు వర్షం కురసడం వల్ల మొత్తం నాశనమైంది. ఈ ప్రభుత్వము ఎకరాకు 30,000 తీరుగా సాయం చేయాలని కోరుతున్నాం.
మాది తెర్నేకల్ గ్రామం సార్.
మొత్తం నీ పేరు చెప్పు.
మాది పాలకుర్తిలో పొలం ఉండదు మాకు. సంగనోటు పెట్టుబడి పెట్టామే, లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టినా మాకు ఏమీ అసలు కన్నీగా నాశనం అయిపోయినాము. అసలు ఇంత దెబ్బన ఆగుతాం అనుకోలేదు మేము. చాలా భారీ వర్షాలు పడేదే, చాలా బంగారు కుదిపెట్టి అప్పులు చేసి పెట్టినాం సార్. ఏదో మాకు కలెక్టర్ గారు వచ్చి కొంచెం మాకు సహకరించి, ఎంఆర్ఓ గారు వచ్చి చూసిపోయి కలెక్టర్ గారికి కొంచెం చెప్పుకుంటే ఏదైనా మాకు ఇంత పంట నష్టం అన్నా వస్తట్లు చేయాలి సార్. ఎకరాకు ఒక 30,000 40,000 వస్తట్లు చేస్తే బాగుంటుంది సార్. మాము లేకుంటే మాకు కన్నీగా ఇంకా మందు తాగి చచ్చిపోయానికి తయారవుతాం సార్. కొంచెం సహకరించాలి సార్.